హాయ్, హలో, నమస్తే, welcome to book foods channel. ఇప్పుడు నేను చెప్పినట్లుగా chamagadda fry చేసుకోండి. మీకు బాండ్లీకి అంటుకోకుండా చాలా నీట్గా వస్తుంది, క్రిస్పీగా కూడా అవుతాయి, జిగురు జిగురుగా ఉండవు. సేమ్ మనకి ఆలూ ఫ్రై ఉన్నట్టుగానే ఉంటుంది. చాలా చాలా బాగా అవుతుంది ఇలా చేస్తే. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫ్రై చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ ముందు మనము చామగడ్డల్ని నీళ్ళలో రెండు మూడు సార్లు కడిగేసి వాటర్లో అలాగే పెట్టుకోవాలి. స్టవ్ పై మనము వేడి నీళ్ళు ఉంచుకోవాలి. వేడి నీళ్ళు ఇలా బాగా మసిలినప్పుడు ఈ చామగడ్డల్ని దాంట్లో వేసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజు ఉంటే కావాలంటే కట్ చేసి వేసుకోండి, కట్ చేయకుండా ఏం పర్లేదు, ఉడికిపోతాయి. ఈ విధంగా మనము నీళ్ళు మంచిగా వేడైన తర్వాత వేసుకుని వాటిని బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం నూనె కూడా ఒక టూ వన్ టూ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె వేయడం వల్ల మనకి పైన ఉండే ఆ స్కిన్ ఉంటుంది కదా, చామగడ్డ స్కిన్ అనేది ఈజీగా మనకి రిమూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట పైన ఉండే తోలు అనేది. చూడండి, చామగడ్డలు ఉడుకుతున్నాయి. మంచిగా ఉడికించుకోవాలి. మనకి కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే పూర్తిగా మెత్తగా పేస్ట్ అయిపోతాయి. మనకి ఫ్రై చేయడానికి మంచిగా ఉండదన్నమాట. అంటే అంతా అతుక్కొని అతుక్కొని పోతుంది తీసినప్పుడు కూడా. ఇలా చేసుకుంటే మీకు ఫ్రై అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఆలు ఫ్రై లాగే ఉంటుంది. అప్పుడే మనకి స్కిన్ అనేది ఇలా ముడతలు పడుతుంది, అంటే మనకి చామగడ్డ స్కిన్ అనేది వచ్చేస్తుందని అర్థము. అప్పుడు మనము చూడండి, ఈ విధంగా మనం తీసే కొద్దీ వస్తుంది. చాలా వేడిగా ఉన్నాయి ఇవి. ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ ఆలు మనం ఎలా తీసుకుంటామో ఉడికించిన తర్వాత అలాగే వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు అవి అన్నీ కూడా పైకి వచ్చేస్తుంటాయి, స్కిన్ కూడా ముడతలు పడుతుంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలాగే ఉంచుకోవాలి. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఏదైనా జాలీ సౌండ్తో తీసుకొని ఒక టూ మినిట్స్ కొద్దిగా చల్లార్చుకోవాలి. మరి వేడిగా ఉంటాయి కాబట్టి తీయలేము. కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ మనం ఇలా పీల్ చేత్తో ఇలా అంటే చాలు వచ్చేస్తాయి. చూడండి, ఇంకా వేడిగానే ఉన్నాయి.
ఇలాంటి ఒక జాలి బుట్టిలో వేసుకుంటే వాటర్ ఏమైనా ఉంటే కూడా పోతుంది. మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని చామగడ్డల్ని పీల్ తీసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం నైఫ్కి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి చామగడ్డ కట్ చేసే ముందు. ఒకవేళ మీకు దురద స్వభావం ఉంటే చేతులకు కూడా నూనె అప్లై చేసుకోండి. కొంతమందికి చామగడ్డ అనేది పడదు కాబట్టి చేతులు దురద వస్తాయి. తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ చాలా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా సన్నగా కట్ చేసుకోండి, రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మాకు పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా కావాలనేసి కొద్దిగా పెద్ద సైజు కట్ చేసుకున్నాను నేను. తర్వాత బాండ్లీ పెట్టుకొని ఆయిల్ చూడండి, మనకు బాండ్లీలో చుట్టూ కూడా ఇలా అప్లై చేసుకోవాలన్నమాట నూనె వేసి. అలా చేస్తే మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు సారీ ఫ్రై ఫ్రై చేసినప్పుడు అంటుకోకుండా ఉంటుంది chamagadda fry చేసినప్పుడు. ఆలు ఫ్రై చేసినా కూడా ఇలా అప్లై చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా అవుతాయి. తర్వాత అరటికాయ అది కూడా ఈ విధంగా మనము చేసుకున్న తర్వాత ఆయిల్లో ఈ చామగడ్డల్ని వేసుకోవాలి. మనకి ఈ వేపుళ్ళకి టైం అనేది ఎక్కువ పడుతుంది, కానీ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అంటే సిమ్ టు మీడియంలో పెట్టుకోవచ్చు, మధ్య మధ్యలో కలుపుకుంటూ. అలా అయితే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా మనం మళ్ళీ మళ్ళీ కదిలించకూడదు. ఒకసారి కింద మనకి ఫ్రై అయినాయి అన్నప్పుడు ఒక టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి అలా కదిలించుకోవాలి. మళ్ళీ మళ్ళీ గరిటెతో దాన్ని కదపకూడదు. కొంచెం ఫ్రై అవుతున్నాయి కింద అన్నప్పుడు మనం జస్ట్ దాన్ని ఒకసారి టర్న్ చేసుకోవాలంతే. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటివి చేసినప్పుడు మనం ఒక స్టవ్ పై పెట్టేసుకొని ఇంకొక స్టవ్ పై ఏదైనా కూడా చేసుకోవచ్చు. కొత్తగా వంటలు చేసే వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా వివరంగా వివరించబడుతుంది. ప్రతి ఒక్క వీడియో కూడా అలాగే ఉంటుంది, గమనించండి. మీ రిలేటివ్స్లో ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉన్నా కూడా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ కలర్లోకి వచ్చాయి. మనము పసుపు ఇప్పుడే వేసుకోకూడదు, అంటే ముందు, ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ముందు వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి కొద్దిగా కలర్ మారిన తర్వాత. ఎందుకంటే మనకి ఆ పసుపుకి ఆ అంటే ఆ క్రిస్ అవి వేగినాయో లేవో మనకు తెలియదు కలర్ అనేది. తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఆ పసుపు కూడా స్పూన్తో కాకుండా చేతితో వేసుకుంటే మనకి అంతా కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, మంచి కలర్ అనేది వస్తుంది. స్పూన్తో అయితే ఒకే దగ్గర పడిపోతుంది కదా, అందుకని చేతితో వేసుకున్నాను నేను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చూడండి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనము ఉప్పు కారం రెండు ఒక ప్లేట్లో కలుపుకోవాలి. రెండు కలుపుకొని వేసుకోవాలి. సపరేట్ సపరేట్గా వేసుకుంటే సరిగ్గా పట్టదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఫ్రై అయిపోయినాయి కాబట్టి. మీరు ఇంకా క్రిస్పీ కావాలనుకుంటే ఇంకా ముక్కలు సన్నగా కట్ చేసుకోండి, మంచిగా క్రిస్పీ మొత్తం అంటే ఆ ముక్క మొత్తం క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు నేను చేసింది పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల కొద్దిగా మెత్తగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఉప్పు కారం కలిపేసేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో కరివేపాకు ముందు వేసేసుకోవచ్చు, కానీ నేనేం వేయట్లేదు, జస్ట్ సైడ్ డిష్ కాబట్టి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత వదిలేస్తే మనకు ఆ కింద మిగిలిన నూనె అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అవి. ఎప్పుడైనా ఫ్రై అనేది రెడీ అవుతూనే తీసుకోకూడదు. స్టవ్ పై స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్పు కారం వేసి అలాగే ఉంచాలి. ఇప్పుడు చూడండి chamagadda fry ఎంత బాగా అయ్యిందో. మనకు సాంబార్ రైస్తో కానీ రసంతో కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.